V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నరాల తిమ్మిర్లు, నరాల బలహీనత, పెయిన్స్ ఇవన్నీ అధికంగా అయిపోతున్నాయి. వీటితో పాటు మనం రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. స్పెషల్లీ ఇవన్నీ కాంప్లికేషన్స్తో పాటు మోకాలు నొప్పులు, బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. వీటికి ఏదైనా బెస్ట్ సొల్యూషన్ చెప్పండి మేడం, అది కూడా ఈజీగా అవైలబుల్గా ఉండేవి చెప్పండి మేడం అని చెప్తుంటారు. సో మనకి నేచర్లో అద్భుతమైనవి ఉన్నాయండి. నేను ప్రీవియస్గా చెప్పాను, శంకుపూలు చాలా అద్భుతంగా యూజ్ అవుతాయి బరువు తగ్గడానికి కానీ, నరాల తిమ్మిర్లకు కానీ, పెయిన్స్కి కానీ చాలా యూజ్ అవుతాయని చెప్పాను. శంకుపూలు కొన్ని ప్లేస్లో దొరుకుతాయి, కొన్ని ప్లేసెస్లో దొరకవు. చాలా కేసెస్లో ఈజీగా అవైలబుల్గా ఉండాలి, మనకి దగ్గరలో మనం వెతికిన వెంటనే ఈజీగా ఉండాలి. ఈ పెయిన్స్ కన్నిటికీ విరుగుడు బెస్ట్ సొల్యూషన్ ఇవ్వండి మేడం అంటుంటారు. తమలపాకు అండి. తమలపాకు అద్భుతంగా పనిచేస్తుంది మనకి. తమలపాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి, సి విటమిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. మనం చాలా కేసెస్లో చెప్పాం, ఒకవేళ మన బాడీలో B12 కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ, డి విటమిన్ కానీ తగ్గిపోతే ఇవన్నీ కంప్లైంట్స్ వస్తాయని మనం చాలా కేసెస్లో చెప్పాం కదా. వాటన్నిటిని సంపూర్ణంగా కలిగి ఉన్నదే తమలపాకు. మనం తమలపాకులో చాలా వరకు పెద్దవాళ్ళకి బాగా తెలుసు దీని ప్రాముఖ్యత. తమలపాకులు అవి ఇవి వేసుకొని తీసుకుంటుంటారు. అస్సలు చాలామంది బయట ఫుడ్ తినేసి తమలపాకులు స్వీట్ తమలపాకు అని అవన్నీ అసలు వద్దు. ప్లెయిన్ తమలపాకుని మనం ప్రతి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో ఒక తమలపాకు, లంచ్కి డిన్నర్కి మధ్యలో ఒక తమలపాకు, ప్రతిరోజు ఒకటి తీసుకోండి. 100% మీ నరాలలో తిమ్మిర్లు కానీ బలహీనతలు కానీ చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. ఇవి తీసుకుంటే సరిపోతాయంటే డెఫినెట్గా 50 to 60% ఇవి తీసుకోవడం వల్ల మనకు తగ్గుతాయండి. రిచ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. సెల్ డ్యామేజ్, సెల్ అంటే మన బాడీలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల సెల్ డ్యామేజ్ అవ్వకుండా కూడా మనకు కాపాడుతుంది. నరాలకు చాలా స్ట్రెంథనింగ్ కూడా. సో వాటితో పాటు మనం ఫుడ్ హ్యాబిట్స్లో మరీ ఏది ఓవర్గా తీసుకోకుండా లిమిట్గా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. దాంతోపాటు తమలపాకుని రోజు ప్లెయిన్ తమలపాకుని రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూట తీసుకోవడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా వరకు పెద్దవాళ్ళలో ఆయాసం ఎక్కువ వస్తూ ఉంటుంది. నడుస్తున్నా, కూర్చున్నా, నిలబడిన ఆయాసాన్ని తగ్గించి గురకని కంట్రోల్ చేసి ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్, ఏమీ లేదు. ఒక 2 తమలపాకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా చేసేసి నీళ్ళలో వేసి పావు స్పూన్ ధనియాలు, పావు స్పూన్ వాము, చిన్న అల్లం ముక్క, 4 తులసాకులు వేసి లైట్గా మరిగించుకొని 250 ml వాటర్లు వేసి లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని పొద్దున పూట తాగండి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, డయాబెటిక్ కంట్రోల్లోకి వస్తే తమలపాకులు డయాబెటిక్ కూడా కంట్రోల్ చేయొచ్చు మనం.
మన గట్టి హెల్తీగా ఉంచిన మోషన్ కూడా సాఫ్ అవుతుంది. క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉన్న కంట్రోల్ అవుతుంది. అండ్ స్పెషల్లీ పెయిన్స్ బాడీలో చాలా అద్భుతంగా కంట్రోల్కి వస్తుంది. మోకాళ్ళ నొప్పి ఉందా, సయాటికా పెయిన్ ఉందా, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉందా, ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్, తమలపాకులను ప్రతిరోజు మనం నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించుకొని తాగడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో చాలామంది దీన్ని తీసుకున్న పద్ధతిని చాలా మార్చేశారు. ఇవి అవి స్వీటు అది ఇది అది ఇది వేసుకొని తీసుకుంటుంటారు. మ్యాక్సిమం బయట ఏదైనా ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు పాన్ కంపల్సరీ తీసుకుంటారు చాలామంది. ప్లెయిన్ పాన్ పర్టికులర్గా ఏం తిన్నా సరే డైజెషన్ చేసేసి మోషన్ ద్వారా బయటికి పంపించేస్తారు చెత్త చెదారం అంతా. అంత అద్భుతంగా పనిచేస్తుంది తమలపాకు. సో నేను చాలా వరకు మనకి దగ్గరికి ఏ కేసు వచ్చినా సరే నైట్ నానబెట్టి వాటర్లో తమలపాకు వేసుకొని మరిగించుకొని తాగండి. అండ్ ఈవినింగ్ టైమ్స్లో కూడా ఒక తమలపాకు నోట్లో వేసుకొని నమలండి అని చెప్తుంటాను. సో ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి, anti inflammatory properties, anti bacterial properties కలిగి ఉన్నాయి. అంటే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇవి దురదలు రావడము, స్కిన్ పాడవడము, హెయిర్ బాగా ఊడిపోవడము, ఇవన్నీ కామన్గా వస్తుంటాయి మనకి. ప్రతి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ అండి తమలపాకు. పెద్దవాళ్ళకు బాగా తెలుసు కాబట్టి తమలపాకులు అవి ఇవి వేసుకొని తీసుకుంటుంటారు. అది కాకుండా ప్లెయిన్ తమలపాకులు తీసుకోండి పెద్దవాళ్ళు కానీ ఈజీగా ఉంటుంది, మంచిగా ఈజీ అవైలబిలిటీ కూడా ఉంటాయి. చెప్పానా చాలా వీడియోస్లో నేను అడిగింది ఏంటంటే శంకుపూలు దొరకట్లేదు మేడం, ఇంకేమైనా చెప్పండి ఇంకేమైనా. సో ఆ నేచర్లో ప్రతి దాంట్లో అండి, ప్రతి పూలల్లో ప్రతి ఆకుల్లో కూడా అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. తిప్పతీగ కూడా అద్భుతంగా పనిచేస్తుంది నరాల తిమ్మిర్లు కానీ డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి కానీ. నేను చాలా వీడియోస్లో చెప్పాను, తిప్పతీగ దొరికితే మాత్రం డయాబెటిక్ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది. 4 తిప్పతీగ ఆకులు తెచ్చుకొని నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగండి, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. తిప్పతీగ వల్ల చాలా వరకు కంటి సమస్యలు పోతాయి అండ్ స్పెషల్లీ డయాబెటిక్ కంట్రోల్కి వస్తుంది. సో తిప్పతీగ కూడా కొన్ని చోట్ల దొరకవు అంటారు. సో ఇప్పుడు మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది ఏంటి తమలపాకు. తమలపాకును ప్రతిరోజు morning and evening lunch, like breakfast లంచ్కి మిడిల్ 11 o'clockకి అవి ఇవి తీసుకునే బదులు తమలపాకు నోట్లో వేసుకుని నమలండి. ఈవినింగ్ 4 to 5 మధ్యలో మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తమలపాకు తాగండి. ఆ తమలపాకులతో పాటు 4 లవంగాలు కూడా వేసుకోండి. ఎంత అద్భుతం తెలుసు. లవంగాలు అనేది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే మరి మనం చెప్పాం కదా, నరాలలో పెయిన్స్ కానీ, నరాల తిమ్మిరికి కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ వీటన్నిటికీ అద్భుతంగా పనిచేస్తుంది తమలపాకు అని చెప్పి. వీటితో పాటు లవంగాలు కూడా యాడ్ చేసుకుని తాగామనుకోండి, ఇంకా బోత్ ఇది 50% అయితే ఇంకా అది 50%, రెండింటిని మనం తీసుకోవడం వల్ల లవంగాలు డైజెషన్ ఇంప్రూవ్ చేస్తాయి, ఓరల్ హెల్త్ని హెల్తీగా ఉంచుతాయి, లంగ్ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా కాపాడతాయి. బోన్కి బోన్కి మధ్యలో ఒక లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్లో ఇన్ఫెక్షన్ లేకుండా కాపాడుతుంది మనకి. ఇన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి లవంగాల్లో కానీ, తమలపాకుల్లో కానీ, తిప్పతీగలో కానీ. జామాకులు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. కానీ మనకు దొరికే అవైలబిలిటీని బట్టి. ఇప్పుడు మన తమలపాకులు మనకి ఈజీగా దొరుకుతాయి కాబట్టి మనం రెగ్యులర్గా తీసుకొని ఇవి రెగ్యులర్గా తమలపాకు కానీ, శంకుపూలు కానీ, తిప్పతీగ కానీ, జామాకులు కానీ, ఈ నాలుగు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. పారిజాతం ఆకులు కూడా అద్భుతం. ఇవన్నీ రిచెస్ట్ యాంటీ ప్రాపర్టీస్. అంటే లైక్ మన బాడీలో ఏంటంటే ఏ ఇన్ఫ్లమేషన్ రాకుండా, ఏ మనకి ఇమ్యూనిటీ పడిపోకుండా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, నొప్పులు, మెయిన్ ఇన్ఫెక్షన్ ఉంటేనే బాడీలో ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఇన్ఫెక్షన్ తగ్గించే ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి కాబట్టి ఈ 5 అద్భుతంగా పనిచేస్తాయి. ఏవైనా దొరికితే రోజుకు ఒకటి ఒకటి నీళ్ళలో వేసుకొని మరిగించుకుందాం. ఒకరోజు తమలపాకులు నీళ్ళలో వేసుకొని మరిగించుకుని తాగండి, ఒకరోజు శంకుపూలు మరిగించుకుని తాగండి, ఒకరోజు తిప్పతీగ వేసుకుని మరిగించుకుని తాగండి. ఇవన్నీ ఒక ఇందులో లవంగాలు వేసుకుంటే 2-3 లవంగాలు ఇంకా మంచిగా ఉంటాయి అన్నమాట. జామాకు అద్భుతంగా ఉంటుంది, పారిజాతమాకు అద్భుతంగా ఉంటుంది, నొప్పులే ఉండవు మనకి. సమస్య ఏదైనా సరే వీటితో పాటు తొందరగా పడుకోవాలి, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవాలి, నీళ్లు బాగా తాగాలి, సమస్య తగ్గుతుంది అనే నమ్మకంతో చేయాలి ఏదైనా సరే. నమ్మకం లేకుండా ఏది చేసినా తొందరగా తగ్గదు మనకి. నమ్మకం ఉంటుంది, అట్ the same time ఇందులో ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో మీ నమ్మకాన్ని నిలబెట్టేలాగే ఉంటాయి, సమస్యను తగ్గిస్తాయి కాబట్టి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం. డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. టీత్ ప్రాబ్లమ్స్ అండి, టీత్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ పెద్దవాళ్ళు ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత టీత్ ఊడడం అనేది కామన్గా ఉంటాయి. అది కూడా స్ట్రాంగెస్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళలో ఆల్మోస్ట్ 80-90 ఇయర్స్ వాళ్ళకి కూడా ఒక పళ్ళు ఊడకుండా ఉంటారు, మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. మన ఫ్యామిలీస్లో కూడా మనం చాలా వరకు గమనించవచ్చు. మనకి 30, అసలు 30 కూడా దాటి ఉండవు, అప్పుడు పళ్ళు ఊపుతూ ఉంటాయి, లేదంటే టీత్ నుంచి స్మెల్ రావడము, గమ్స్ వీక్ అయిపోవడము. ఆల్మోస్ట్ డెంటల్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళంటూ లేరు. ప్రతి దానికి ఏదో ఒక ఇష్యూ ఉంటూనే ఉంటుంది మనకి. పేస్ట్లు మారుస్తూ ఉంటాం, బ్రష్లు మారుస్తూ ఉంటాం, ఎన్ని రకాలు అసలు మనం. అన్నిటికంటే అద్భుతంగా పనిచేస్తుంది డైజెషన్ కానీ, ఓరల్ హెల్త్ అంటే టీత్లో ఒక్క ప్రాబ్లం రాకుండా మనం చాలా వరకు గమనించండి. పంటి నొప్పి వస్తుందంటే మా అమ్మమ్మ కానీ మమ్మీకి కానీ ఫోన్ చేస్తే ఏం చేస్తారు, రేపు లవంగం దంచి నీళ్ళ మన అక్కడ ప్లేస్ ఉన్న ప్లేస్లో అలా పెట్టేసుకోండి, ఒక 5 నిమిషాలు నొక్కుతూ ఉండండి. మనం టీత్కి టీత్ మధ్యలో పెట్టేసి అలా ప్రెస్ చేస్తున్నారనుకోండి, ఆ జ్యూస్ అంతా దిగడం వల్ల గమ్ అక్కడ పెయిన్ బాగా తగ్గుతుంది. ఎందుకు తగ్గిస్తుంది అది? Because లవంగంలో ఏంటంటే అద్భుతంగా లవంగం ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయండి. ఇవి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడతాయి. నేను చాలా కేసెస్లో చెప్పింటాను, ఓవర్ బాడీ పెయిన్స్ ఉన్నా, ఓరల్ హెల్త్ బాగాలేకపోయినా, టీత్ నుంచి స్మెల్ వస్తూ ఉన్నా, చాలా వరకు నీళ్ళు సరిగా తాగరు. తాగకపోవడం వల్ల ఏమవుతుంది, మౌత్ అంతా డిహైడ్రేట్ అయిపోతుంది. దానివల్ల మౌత్ నుంచి దుర్వాసన రావడము, పళ్ళు పుచ్చిపోవడము, పళ్ళలో నుంచి చీము రావడము, బ్లడ్ రావడం జరుగుతూ ఉంటుంది. అసలు మీకు డైజెషన్ ఇంప్రూవ్ చేయడం, నరాలకు స్ట్రెంగ్త్ ఇవ్వడం, డయాబెటిక్ కంట్రోల్ చేయడం, లివర్ని హెల్తీగా ఉంచడం, ఒకటి కాదు ఆల్మోస్ట్ మాట్లాడుకుంటూ పోతే వేల వేల హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి లవంగాల్లో. ప్రతిరోజు ఒక లవంగం నోట్లో వేసుకోండి హ్యాపీగా. మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి లవంగం వేసుకొని అలా ఉంచండి. మంచి స్మెల్ ఉంటుంది మౌత్ నుంచి, గమ్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. దీనివల్ల చాలా మోర్ బెనిఫిషియల్ అండి. గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, లివర్ని హెల్తీగా ఉంచుతాయి.
స్కిన్ హెల్తీగా ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ డైజెషన్ బాగుందనుకోండి, తిన్న ఫుడ్ డైజెషన్ అయితే మంచి బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ నుంచి ప్రతి సమస్యలు పోతాయి. వాటిని మంచిగా చాలా చాలా కంట్రీస్లో లవంగాల్ని చాలా అద్భుతంగా రెగ్యులర్గా లంచ్ అయిన తర్వాత ఎక్కడైనా మనం బయటకు వెళ్ళి తిన్నా కానీ ఇళ్ళల్లో కానీ లవంగాల్ని డైనింగ్ టేబుల్ పెట్టుంటారు. లంచ్ అయిపోయిన ఒక నోట్లో వేసుకుంటూ ఉంటారు చాలా వరకు. లంచ్ కానీ లంచ్ అయిన తర్వాత మనం వేసుకుంటాం. సో లవంగాలు కానీ ఇలాచి కానీ అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. ఇలాచి కూడా నోట్లో వేసుకుని నములుతూ ఉండండి, మౌత్ ప్రాబ్లం చాలా హెల్తీగా ఉంటుంది మౌత్. అండ్ లవంగాలు అయితే అద్భుతం. ఇంకా చాలా వరకు కేసెస్లో తిమ్మిర్లు, నరాల బలహీనతలు, బ్యాక్ పెయిన్స్ అండ్ కంటి సమస్యలు చాలా వరకు. ఇంకా మనం మార్నింగ్ లేచిన వెంటనే పూసులు వచ్చేస్తుంటాయి కళ్ళల్లో నుంచి, బ్లర్గా కనపడడం, వీటన్నిటికండి లవంగాలు ఒక అద్భుతమైన ప్రాపర్టీస్. మనకు తెలియదు అంతే బెనిఫిట్స్. మనం మసాలా కూరల్లో, బిర్యానీలో, దానిలో వేసేస్తుంటాం కానీ ప్రతిరోజు అలా కాకుండా నోట్లో వేసుకొని చూ చేస్తూ ఉండండి. అంటే జస్ట్ వేసుకొని అలా ఉంచండి. మౌత్ చూడండి, ప్రతి ఒక్కరోజు ఇప్పుడు మనం వీడియో చూస్తున్నప్పుడు ఒక లవంగం వెతుక్కొని తీసుకొని నోట్లో వేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మౌత్ నుంచి మంచి స్మెల్ అండ్ హైడ్రేటెడ్గా ఉంటుంది మౌత్ కూడా. మనకి చాలా వరకు మనం మాట్లాడుతున్నప్పుడు కరెక్ట్ మన మాట కూడా తడబడుతూ ఉంటుంది, లేదంటే మందమైన మాట వస్తుంటుంది. ఎప్పుడు మౌత్ ఎప్పుడైనా సరే వాటరీగా అంటే హైడ్రేటెడ్గా లేకపోతే అంతే కదా. ఇప్పుడు నోరంతా ఎండిపోయింది అనుకోండి, మాట మాట్లాడలేము, తడబడుతుంది నోరంతా. గొంతు కూడా మనం ప్రతిసారి సవరించుకోవాల్సి వస్తుంది <coughs> అనుకుంటా ఉంటారు చాలా వరకు. పొడి దగ్గున్న స్పెషల్లీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, లంగ్స్లో గురకర ప్రాబ్లమ్స్ కానీ ఆస్తమా కానీ, ఇవి ఏ సమస్యలు లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నోటి ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఏదైనా సరే ఫుడ్ మనం నోటి ద్వారానే కదా, నోరు బాగుండాలి ఫస్ట్. నోటి ద్వారా మనకు లోపలికి వెళ్ళి స్టమక్లోకి వెళ్ళి డైజెషన్ అయ్యి అది బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ బ్లడ్ ప్రతి అవయవానికి వెళ్తుంది. మన ఇంటి ద్వారం ఎలాంటిదో నోరు చాలా ఇంపార్టెంట్. నోటిని చాలా శుభ్రంగా ఉంచే దాంట్లో లవంగాలు, ఇలాచి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం ఓవరాల్ బాడీని చూసుకుంటున్నాం, బాడీ హెల్తీగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే మా బాడీ కంటే ఇంపార్టెంట్ మౌత్ చాలా ఇంపార్టెంట్. నీళ్ళు తాగేది మౌత్ ద్వారానే, తినేది కూడా మౌత్ ద్వారానే. సో నోరు కరెక్ట్ లేకపోతే ఎలాగ చెప్పండి. సో వాటిని అద్భుతంగా హెల్తీగా ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి లవంగాలు చూసారా ఎంత అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. ప్రతిరోజు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, మనం మధ్యాహ్నం పూట లంచ్ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత లవంగం వేసుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదు, స్టమక్ని సాఫ్గా ఉంచుతుంది. అండ్ డైజెస్టివ్ జ్యూస్ మనకి టైం దాటిన తర్వాత ప్రతి ఒక్కరు ఎవరు టైం తింటున్నారు, తినమని ప్రతి ఒక్కరు చెప్తుంటాం హెల్తీగా ఉండడానికి. ఆఫీస్ వర్క్ అని, ఈ వర్క్ అని టైం ఇటు అటు అవుతుంది అంటుంటారు, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ వస్తూ ఉంటాయి. సో కాబట్టి లంచ్ మనం ఒకవేళ హాఫ్ అన్ అవర్ ఇటు అటు అయినా సరే తిన్నాక ఒక లవంగం నోట్లో వేసుకుని అలా ఉంచామనుకోండి, గ్యాస్ట్రిక్ జ్యూస్ని బాగా సీక్రెట్ చేసి ఈజీగా డైజెషన్ అయ్యేటట్టు చేసి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కూడా రాకుండా కాపాడుకోవచ్చు. చూసారా ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. కాబట్టి లవంగాలు రెగ్యులర్గా తీసుకోండి.
హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.